ఇగో ఇట్లా కొండ మధ్యలో నుంచి అయితే మనం రావాలి. చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది.
పైకి వచ్చేది.
ఇగో గాయ్స్, అప్పట్లో అయితే స్టెప్స్ ఇవన్నీ ఏం లేకుండే, జస్ట్ ఇక్కడ ఇట్లా ఏమంటారు రాడ్స్ కొట్టేసి దాన్ని పట్టుకొని పైకి అయితే ఎక్కుతుండే. నేను గుహల నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. చెప్పండి, అసలు చెరువుగట్టు అంటే ఏంది, ఎందుకు వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారు?
ఎప్పుడెప్పుడు చెరువుగట్టు అంటే అమావాస్య రోజు వస్తారు.
గట్టిగా.
నా లైఫ్ అయితే ఇంపాసిబుల్ అనుకున్నది పాసిబుల్ అయింది ఇక్కడ.
ఏయ్ Guys, welcome back to Tinku Talks. So మనమైతే చెరువుగట్టు వచ్చేసినాం. సో మన అన్న వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళతో అయితే మేము ఇక్కడ వచ్చినాం. సో దీని గురించి ఏంది అనేది నేనైతే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మెల్లమెల్ల, నాకు కూడా తెలియదు. ఏమో ఇక్కడ కొడవ దెబ్బలు కొడతారంట, చూద్దాం.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
అబ్బా బాయ్, మొత్తం బాతలే. గైస్, నెక్స్ట్ మేమే ఆడ నిల్చునేది. ఇట్లనే రప్ప రప్ప తడిలు పడతాయి కానీ ఆహా. ఏమంటారు, మనకేమంటదా? గైస్, ఎక్స్ప్రెషన్ మారిపోయింది కొట్టినాక. గైస్, ఫైనల్ అయితే చెరువుగట్టు టెంపుల్కి అయితే వచ్చేసినాం. మా మమ్మీ వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇక్కడ దిష్టి తీయాలి అది అని చెప్పేసి, మనకు కూడా తెలియదు. ఆ దిష్టి ఎట్లా తీస్తారు అంటే మనకు చూస్తే జర పడుతుంది అట్లుంది. ఆడ కూడా మొత్తం మన గురించి ఏమంటారు తయారు చేస్తారు అదంతా. ఆడ ఏముంటుంది అంటే ఇప్పుడు బొర్ల బొక్కలు అనబెడతారు మనం. ఫస్ట్ మొత్తం ఉప్పు, పసుపు, కుంకుమ అన్నీ చల్లుతారు మన మీద. చల్లినాక ఏం చేస్తారు తెలుసా? గుమ్మడికాయ పెట్టి మొత్తం ఆర్థిక కూరం పెట్టి జర మంత్రాల ప్రాసెస్లో వేసేసి కొడవ ఉంటుంది కదా, కొడవలు అది తీసుకొని సరుస్తారు. ఇప్పుడు 3 సార్లు కొడతారండి, ఒక్కసారి కాదు. ఒక్కసారికి జర అటు ఇటు అవుతుంది అంటే ఇంకా 3 సార్లు అంట. చూడాలి ఎట్లయితుందో. మన దినేష్ అన్న కోసం వెయిటింగ్. అన్న ఇంకా రాలేడు. అన్న వచ్చినాక చూద్దాం ఏమవుతుందో. మా దినేష్ అన్న వచ్చినాక ఆయన ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేస్తా, చూద్దాం. అన్న ఇట్లాంటివి అయితే ఏం నమ్మడు. ఎట్లా అనిపిస్తుంది నీకు చెప్పు ఒకసారి, ఎట్లా అనిపిస్తుంది?
వరస్ట్ ఉంది, వరస్ట్ ఉంది.
కాకపోతే
ఏం చేస్తాం, గుడి.
గుడి తప్పదు.
తప్పదు.
గైస్, ఇప్పుడు మా కొరడా దెబ్బలు ఎట్లా పడుతుంది చూడు, రప్ప రప్ప కొడుతారు అన్న ఆడ.
ముంగట
గుమ్మడికాయలు పెడతారు పైన, మొత్తం పసుపు కుంకుమ అన్ని చల్లేస్తారు.
వేరే
కానీ చూసి ఎంజాయ్ చేయరు మీరు.
డాన్స్ లోపల. ఇంకో కొంచెం ముందుకు రా, ఇంకో కొంచెం ముందుకు రా.
గైస్ హలో
ఫోటో అనుకోలే నేను.
వీడియో. మీరు రెగ్యులర్గా మీరు వచ్చినప్పుడు మీకు ఎట్లుంటుంది, మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి షేర్ చేసుకోండి మా సబ్స్క్రైబర్స్ తోటి.
చాలా సంతోషంగా అనిపిస్తుంది. దర్శనం సూపర్గా అయింది. పైన కూడా పబ్లిక్ లేరు.
అసలు చెరువుగట్టు అంటే ఏంది?
అన్ని కోరికలు తెచ్చి చెరువుగట్టు
ఒక్క చెప్పండి, అసలు చెరువుగట్టు అంటే ఏంది, ఎందుకు వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారు?
ఎందుకు వస్తారు? ఎప్పుడెప్పుడు వస్తారు?
గట్టిగా.
చెరువుగట్టు అంటే అమావాస్య రోజు వస్తారు.
ఓకే.
ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అయిపోతుంది.
ఓకే.
అక్కడికి వచ్చినాక చూడండి మీరు, ఆ ఫలితం ఏందో మీరే కళ్ళతో చూస్తారు.
అంటే ఎప్పుడెప్పుడు రావాలి?
అమావాస్యకి రావాలి, నిద్ర చేయాలి, 5 అమావాస్యలు తిరగాలి.
ఎవ్రీ అమావాస్యకి వచ్చి నిద్ర చేయాలి. ఓకే.
తర్వాత 5 అమావాస్య రోజు బోనం చేయాలి.
ఓకే.
గుమ్మడికాయ దీపం పెట్టాలి. మనం కోరుకున్న కోరిక నెరవేరుస్తుంది.
ఓకే.
పార్వతమ్మ గుడిలో పోయి బియ్యం పోయాలి.
ఓకే. ఓకే.
మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది.
అంతేనా? మీరు ఇంకేమైనా చెప్తారా?
మాకు మాత్రం నెరవేరినాయి, అందుకనే కంటిన్యూ వస్తున్నాం.
మీకు నెరవేరినాయా? మీకు ఇంకా నెరవేరబోతున్నాయి మీకు.
ఇంకా ఉన్నాయి, నెరవేరలే, కోరిక నెరవేరాలి. నా లైఫ్లో అయితే ఇంపాసిబుల్ అనుకున్నది పాసిబుల్ అయింది ఇక్కడ.
ఏయ్
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చి.
ఇంకేం
భగవంతుడు కూడా అలా కూడా కాదు అనుకున్నది ఇక్కడికి వచ్చినాక నాకు అయింది.
ఇక్కడికి వచ్చినాక అయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గుహల నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది. ఇగో ఇట్లా కొండ మధ్యలో నుంచి అయితే మనం రావాలి. చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది. సో మనం ఎంత కష్టపడి పైకి వెళ్ళినందుకైతే చాలా మంచి ఫలితం ఉంటుంది, అది కూడా చూపిస్తాను. చలో రావాలి రావాలమ్మా, జల్దీ రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ మహాదేవ్ శంభో శంకర. గాయ్స్ ఇగో మొత్తం గుట్టలు కొండలు. ఇట్లయితే మీరు అడ్వెంచర్ చేయాలంటే ఇటైతే వచ్చేసారు. సో ఒకసారి చూసుకోండి.
అప్పుడు ఈ మెట్లు లేకుండే గుండ్లు పట్టుకొని పైకి వచ్చేది.
ఇగో గాయ్స్ అప్పట్లో అయితే స్టెప్స్ ఇవన్నీ ఏం లేకుండే, జస్ట్ ఇక్కడ ఇట్లా ఏమంటారు రాడ్స్ కొట్టేసి దాన్ని పట్టుకొని పైకి అయితే ఎక్కుతుండే.
గుండ్లకు ఆ మేకుల్లాగా ఉంటుండే, దాన్ని పట్టుకొని పైకి.
నేను ఎప్పుడెప్పుడు చిన్నప్పుడు అయితే ఇక్కడికి వస్తాను.
వావా కొండని చూపి పైన మొత్తం ఇట్లా నిలబెట్టిన
అయితే అవో గైస్ చూస్తున్నారా ఎట్లా కనబడుతుందో? మా పెద్దమ్మ అసలు గుట్టలు ఎక్కలేదు, ఫిర్బి ఎక్కుతుందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పవర్ఫుల్ భక్తి అట్లుంటుంది.
భక్తి. ఇంకా మనం ఇక లడికి
ఓ మ్యాన్ గైస్ చూసినారా ఎంత చిన్నగా కనబడుతున్నాయి లారీలో అని.
10 రూపాయల దాంట్లోనే పబ్లిక్ లేరు, 50 రూపాయల దాంట్లో
గైస్ అది 50 రూపీస్ టికెట్, మాది 10 రూపీస్ టికెట్.
అక్కడ ఖాళీ ఖాళీ ఉంది. దా ఇటు రా, ఇటు సైడ్ రా.
గైస్ ఇగో చాలా కష్టపడి మేమైతే ఇంత పైకి ఎక్కినాము. ఆడొచ్చేసి 50 రూపాయల టికెట్, ఫుల్ పబ్లిక్ ఉంది. ఓన్లీ 10 రూపాయల టికెట్, ఫ్రీ వెళ్ళిపోతున్నాం. అట్లుంటుంది. మా పిన్ని ఫీల్ అవుతుంది కనిపిస్తలేండి చూసుకోండి ఒకసారి. మా పిన్ని, మా మమ్మీ, మా పెద్ద మమ్మీ, మా ఇంకో పెద్ద మమ్మీ, వాళ్ళ కొడుకు, వీళ్ళ కొడుకు. చలో గైస్ మనం పైకి అయితే వెళ్దాం. గైస్ ఎంత హైట్లో ఉన్నా చూడండి. అన్న నువ్వు ఎన్నో టైం రావడం?
సెకండ్ టైం రా.
సెకండ్ టైమా? సరే
కానీ మస్తు ఉంటుంది టెంపుల్.
మళ్ళీ ఈవినింగ్ ఎక్కుదాం పైకి.
ఎగ్జామ్.
నేను వచ్చినా కదా అందుకే జర విఐపి దర్శనం చెప్పేసిన మా వాళ్ళకి. గైస్ హర హర మహాదేవ్ శంభో శంకర. ఇక మా మమ్మీ మా పిన్ని కూర్చున్నారు కింద, ముంగట ఏం లేదు.
మమ్మీ రా. ఒక్కడే పడతారు. కూర లడ్డు ఇక నువ్వు తీసుకొస్తానే నేను కూడా వన్.
గైస్ ఇక లైన్లో రాకుండా మా మమ్మీ కూడా ఎట్లా వస్తుందో. ఇగో ఈ పిన్ని నేర్పించింది ఇట్లా రా అని. ఏం చేస్తాం ఇక, అందరు అట్లా కిందికే వస్తే నిజాయితీ వస్తారట.
హర హర మహాదేవ్.
జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో మెట్టు మెట్టు.
గైస్, ఫుడ్డింగ్ అయితే ఇప్పుడు అయిపోయింది. ఇగో మొత్తం ప్యాకెట్లు పొట్లాలు అన్నీ పట్టుకొని వచ్చారు మన వాళ్ళు. వస్తూనే ఉన్నారు. <laughs> Enjoy enjoy. ఎత్తే అన్న వదిలేయ్, చేతి వదిలేయ్. ఓ గైస్, అట్లకెళ్ళి రాకుండా ఓ ఇట్లే.
ప్యాకెట్ పులిహోర ఇచ్చి అందరు నడిపిస్తున్నారు బాబు, ప్యాకెట్ పులిహోర ఇచ్చి అందరు నడిపిస్తున్నారు. అడిగిన దానికి నడువురని నడిపిస్తున్నాను.
ఇప్పుడు అదే చెప్తున్నాం పిన్ని.
గైస్, ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ చేయాలి. పోతలేడు మనోడు. సో గైస్, పబ్లిక్ చూస్తారు కదా, ఎంత నమ్మకం ఉంటే ఇంత పబ్లిక్ వస్తుంది. లిటరలీ నించోడానికి కూడా స్పేస్ లేదు, అంత పబ్లిక్ ఉన్నది. మీకు కొంచెం స్పేస్ కావాలనుకుంటే మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చినారంటే మీకు మంచి పనుకోవడానికి అయితే మంచి జాగా దొరుకుతుంది. సో వీడియో నచ్చినట్టు అనిపిస్తే please do like, share, subscribe to Tinku Talks. Thank you. ఉంటాం మళ్ళీ, బాయ్.